బాబా ఏం చేస్తుంటారు మీరు?
మేము పొలం పని వ్యవసాయం చేసుకుంటామండి.
వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. ఇంకా
మామూలు పని ఏదన్నా మామూలుగా చిల్లర చిల్లర చిల్లరగా పనులకి వెళ్తుంటాం మేము.
అంటే ఏ పనులకి? బేల్దారి పనులుగా? ఏ పనులకి?
బేల్దారి పనులకి వెళ్తుంటాం, పొలం పనులకి వెళ్తుంటామండి. అది
ఏంది మరి 5 రూపాయలు AnnaCanteen ఓపెన్ చేశారు, ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉందండి, బ్రహ్మాండంగా ఉంది.
ఏదో
పర్లా మా తోటి కార్మికులు కూడా ఇంకా ఒక నలుగురు తింటా ఉన్నారు.
ఏంది క్వాలిటీ అసలు బాగాలేదంటగా.
ఎవరండి అన్నది 5 రూపాయలకి ఈ అన్నం పెడితే చాలా ఇదిగా ఉంటుంది. అంతేగాని నాకు అన్నం బాగాలేదంటలే, లేకపోతే మేము నువ్వేమన్నా బిర్యానీ పెట్టినట్టు ఎట్ట పెడతారు నీకు? ఇంట్లోదే నమ్మరానుగా ఉందండి.
మరి అది కాదు, మరి గడిచిన 5 సంవత్సరాలు మరి ఎందుకు పెట్టలేకపోయాడు అంటారు మరి జగన్మోహన్ రెడ్డి?
ఎందుకు పెట్టలేకపోయారా? ఎక్కడ పెడతాడు? ఎక్కడ తీసుకొచ్చి పెడతారండి? మరి వాళ్ళకి 10,000 వేయటం, వీళ్ళకి 10,000 వేయటం, వాళ్ళకి అది పెంచటం ఇది పెంచటం. నీకు అమ్మఒడి వేస్తున్నా, అయ్యఒడి వేస్తున్నాను, విద్యాదీవెన వేస్తున్నాను. విద్యాదీవెన ఏడేసిందో 3 సంవత్సరాలు చదువుతుంటే మా అబ్బాయి చదువుతున్నాడు, పాలిటెక్నిక్ చదువుతుంటే త్రిపుల్ ఈ చేస్తున్నాడు. త్రిపుల్ ఈ చేస్తుంటే ఒక సెమిస్టర్ రాసిండు, 2 సెమిస్టర్కి లేదు. మీ అమ్మ అకౌంట్లో వేస్తారు, అక్కడ తీసుకో డబ్బులు, నువ్వు వద్ద మూసుకొని నువ్వు ఫీజు కట్టవా, నువ్వు ఫీజు కడితేనే హాల్ టికెట్ ఇస్తాను నీకు. హాల్ టికెట్ ఏంది? హాల్ టికెట్ ఇవ్వకపోతే ఎగ్జామ్ రానేదిగా, ఆ ఎగ్జామ్ వేసారు, ఎగ్జామ్ అయినేడుగా.
రాయనీరు రాయనీరు.
నువ్వు హాల్ టికెట్ ఉంటేనే కానీ లోనికి ఎంట్రీ అయ్యేది. నువ్వు
అవును.
సంకనాగుతా మళ్ళీ అప్పు తీసుకొచ్చుకొని మళ్ళీ 2 రూపాయలు వడ్డీ కడికి అప్పు తీసుకొచ్చి ఒక 20,000 పెట్టి వాళ్ళకి ఇస్తే అప్పుడు ఆ హాల్ టికెట్ ఇస్తే అప్పుడు ఎగ్జామ్ రావడానికి పోయాడు. నేను వేస్తున్నాను, అమ్మవాడికి వేస్తున్నాను, అయ్యవాడికి వేస్తున్నాను. ఏయి అమ్మవాడికి వేస్తే అమ్మ తీసుకొచ్చాడు కట్టిద్దా నీకు?
ఏ బండి ఆ డబ్బులు బండియా మరి నువ్వు కట్టిన డబ్బు?
ఏ పాటే ఎప్పుడు పడితే అమ్మ అకౌంట్లో నేను అడిగితే పడలేదా అని చెప్పాడు. అది అప్పు తీసుకొచ్చిన కాడ నోటు అట్నే ఉంది ఆ 20,000కి. మళ్ళీ వడ్ల మీదను తీసుకొచ్చి మళ్ళీ ఒక ఏదో ఒక ఐదు దగ్గర తీసుకున్నాం కదా, మరి ఆయనకి పోతే ఎట్ట మరి రెండోసారి ఇయరుగా. అందుకే మళ్ళీ బాబా మళ్ళీ తీసుకుపోయి వాళ్ళకి ఇస్తాం మళ్ళీ
అది కాదు, పిల్లలకి మేనమామలాగా వాళ్ళ చదువులన్నీ నేనే చెప్పించాను అంటున్నాడుగా.
మేనమామలాకన. ఏమండి ఇప్పుడు ప్రతి వాడికి ఇప్పుడు వాళ్ళకి ఆటో తోలుకున్నవాడికి 10,000 ఇస్తా అంటుండు, ఇస్త్రీ చేసుకునేవాడికి 10,000 ఇస్తా అంటుండు, వీడికి 10,000 ఇస్తా అంటుండు. ఎక్కడ దానికి వచ్చేది? మీ ఇంట్లో నుంచి ఏమైనా తీసుకొచ్చి ఇస్తున్నావా ఏమన్నా మాకు? మీ ఇంట్లో నుంచి ఏమైనా తీసుకొచ్చి ఇస్తున్నావా? ఇప్పుడు ఇసుక ఎవరన్నా బేల్దారి మేస్తులు పోతున్నారు, కనీసం ఇసుక 5-6 వేలు పెట్టి కొంటుంటే ఈయన ఫ్రీ అనే వాళ్ళకి ఇప్పుడు ఆపారు ఇసుక. 5-6 వేలు అనే వాళ్ళకి ఓడు కూడా కట్టేవాడు కూడా పనికి పిలిచేవాడు కూడా లేదు. అరే ఇసుక మనకు తగ్గిద్దిరా, అప్పుడు తీసుకొచ్చి అప్పుడు కట్టుకుందాం, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు కట్టుకునేది నువ్వు అప్పుడు తగ్గిన తర్వాతనే చూసుకున్న వాళ్ళకి ఏడికి వాడికి 900 వేయను, వీడికి 800 వేయను, ఏడదానికి వచ్చేస్తాము. ఈ 5-6 వేలు పెట్టుకునుకుంటే ఇంకోటికి వచ్చి తీసుకా, ఇంకిద్దరు నాలుగు తీసుకొచ్చుకోవచ్చు, ఇంకో పనికి అవసరం వస్తాయని చెప్పి ఊడు కూడా ఆగుతుంది. ఈ పనులు లేకనే వీళ్ళకి ఈ బజార్ లేని తిరుక్కుంటా నా కొడుకు అల్లాడి సత్తన్నారు.
అది కాదు, ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే మొన్న కూడా ఒక మీటింగ్లో చెబుతున్నాడుగా ఆయన, నేనున్నట్టయితే అమ్మఒడి బటన్ నొక్కేవాడిని, విద్యాదీవెన బటన్ నొక్కేవాడిని అని చెప్తున్నాడు.
నొక్కమని బటన్లు ఇప్పుడు నొక్కమని, ఇప్పుడు ఏ బటన్ నొక్కుతూ ఏడ నుండి నొక్కుతూ నొక్కటానికి కూడా నువ్వు నొక్కటానికి కూడా ఏం లేదు. నువ్వు నీది నువ్వు నొక్కు, మాది నొక్కటం ఎట్టన్నా, నీది నువ్వు నొక్కుంటే చాలు.
ఏమంటారు మరి? ఆయన ఏమో అసలుకి ప్రజల ఆదరణ అంతా ఏమైపోయింది, నేను ప్రజల కోసం మంచి చేశాను, ప్రజల ఆదరణ అంతా ఏమైపోయిందో నాకు అర్థం కావట్లేదు అంటున్నాడు కదా. ఆప్యాయతలు ఏమైపోయినాయి, మా అక్క చెల్లెల ఆప్యాయతలు అంటున్నాడుగా.
ఊరికి అక్కసెల్లక నీకు అమ్మకేస్తున్నాను అక్కకేస్తున్నాడు, ఓడికేసిన అమ్మ ఓడికేసుకుంటే 5 రాకుండా అమ్మ ఏమైనా ఇచ్చిద్దా నీకు? ఏమి లేదు. అది ఆమె ఊరక నువ్వు చెప్పింది అన్ని బురుడి మాటలే కానీ ఆడేమి లేవండి ఆడ.
ఏం బురిడి మాటలు అంటారు ఏంది మరి? ఆయన బటన్ నొక్కింది అబద్ధం అంటారా మరి? ఆయన బటన్ నొక్కింది అబద్ధమా?
ఏది బటన్ నొక్కిండు వాళ్ళ అకౌంట్లో పడ్డాయి, ఎక్కడే ఆ డబ్బులు?
జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కింది అబద్ధం
నువ్వు 50 రూపాయలు మందు చేస్తా, నువ్వు 150 రూపాయలు చేసి బయట 200 రూపాయలు అమ్ముతున్నావు. దేనికి అమ్ముతున్నావు? ఓడి తీసేయమనండి నిన్ను మందు. మేమైనా జనమందరూ అయ్యా నిన్ను తీసేయ్యా మందు మాకు వద్దయ్యా అని చెప్పి అన్నారా? 150 రూపాయలు
అంటే ఏదైనా సరే మీ డబ్బు మీకే ఇచ్చాడు అంటారు.
మాట అంటే నీ కార్డు తీసుకొని మేము వాళ్ళకి ఇస్తావా నీకు? జనాలు అందరికి పంచుతావా నువ్వు?
అంటే మగాళ్ళ దగ్గర తీసుకుని ఆడాళ్ళకి ఇవ్వటం కరెక్టే కదా మరి.
అంటే కరెక్ట్ అంటే అంటే వాళ్ళ జోబుల్లో ఇదే నీ జేబులో పెడితే ఎట్ట ఉంటుంది నీకు? అది కాదు కరెక్ట్. అతను కరెక్టే కాదు. కాదు కొంతమంది అందరూ ఒక వ్యక్తి అందరికి మంచివాడు కాలేడు కానీ అట్ట అది కరెక్ట్ కాదు. 100కి 95%, 90% వాళ్ళే ఉన్నారు. ఇక్కడ కూడా మన చుట్టుపక్కల కూడా వాళ్ళే ఉన్నారు. వాళ్ళనైనా అడగండి ఒకసారి. దేనికి నీకు
అంటే ఈ మందే దెబ్బ కొట్టింది అంటారా జగన్మోహన్ రెడ్డి?
మందు కాదు, నీకు ప్రతి పథకంలో కనీసం నీకు ప్రతి ఒక్కటి అన్నాడు. ముసలోడు నుండి ఇంటి దగ్గరకే పెట్టిను. వాళ్ళ ఇంటి దగ్గరకు పోతే వాళ్ళకి ఏయ్ నువ్వు అటు వస్తావా, నువ్వు ఇటు వస్తావా, అటు వస్తావా ఇటు వస్తావా అని చెప్పి వాడు అడుగుతావు. వాలంటీర్ని పెడితే నీకు 50 ఇళ్ళే, నీకు నీ 50 ఇళ్ళు అయిపోగానే నీ బట్టర్ క్విక్ మనగానే ఇప్పుడు రెండు ఉన్నారనుకో నీకోసం వచ్చి ఈ బిత్తర సోపులు చూడటం
వద్దొద్దు వద్దొద్దు, తప్పు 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 బాబాయ్.
వాళ్ళు చెప్పండి. అందుకని తీసి నేను
కాదు, ఇప్పుడు చూస్తే మరి ఈయన కూడా 10 ఏళ్ళు ఇస్తాను వాళ్ళు అంటున్నాడుగా, ఈయన కూడా సంక్షేమ పథకాలన్నీ ఇస్తాను అంటున్నాడుగా మరి Chandrababu కూడా ఇస్తాడంటావా మరి?
ఇప్పుడు సగం నెరవేర్చాడు. రేపు ఈ అనాకాన్ని ఓపెన్ చేశాడు కదా, రేపు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా దాని ఆ ప్రతిపాదన కూడా అమల్లోనే పెట్టారు. చేస్తాడు కంపల్సరిగా.
ఏ చేయలేడు అంటున్నారుగా.
ఎవరో వాళ్ళు
అంటే Chandrababu నాయుడే అసెంబ్లీలో అన్నాడుగా, నాకు భయం వేస్తుంది ఈ చూస్తుంటే, ఈ అప్పులు చూస్తుంటే అన్నాడు.
chandrababu naidu గారికి భయం అనేది తెలియదు. భయం అనేది దానికి ఆ మీనింగ్ లేదు అసలు. chandrababu naidu గారిని అంటాం అది కరెక్ట్ కాదు. అది
అంటే ఇప్పుడు మరి ప్రధానంగా చూస్తే గనక జగన్మోహన్ రెడ్డి 2029లో మళ్ళీ నేను గెలుస్తాను పక్కాగా అంటున్నాడు, వస్తాడంటారా మీరు?
అప్పుడు దాకా ఇప్పుడు 4 సంవత్సరాలు కావాలి కదా. ఇవాళ నువ్వు కనీసం ఇంతమంది ఉంటున్నారు పోతున్నారు, అప్పుడు దాకా మనం ఉంటామని చెప్పి నేను వస్తాను అని చెప్పి రేపు నేను అలా డాబా ఎక్కి దూకుతానని చెప్పండి ఏడ నుంచి చూస్తావు అసలు నువ్వు రేపు దాకా గ్యారంటీ నువ్వు అది. అందుకని అది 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 అసంభవం, అసంభవం.
అసంభవం అంటారు.
నీకు పైనుంచి వచ్చి కిందలోకి వచ్చినావు నువ్వు. 175 175 అన్నావు, 175 కాదు 1.5 కూడా రాలా.
1.5 కూడా రాలేదంటారు.
మరి అది నువ్వు 175కి అసలు I don't think అని చెప్పి మాట్లాడిండు, ఏమీ లేదు ఆడ. 170
అంటే కదా నా వెంట్రుకు కూడా పేకలేరు అన్నావు కదా,
వెంట్రుకు కూడా ఎక్కడండి పీకేది? నువ్వేమన్నా అసలు నీకెంత ఈయన చేతి కింద నీళ్ళు తాగినంత నీ ఏజ్ బారు కాకపోతే నువ్వు రాచరిక వ్యవస్థలోంచి వచ్చినావు కాబట్టి నువ్వు ఆ రకంగా ఉండవే, కానీ నువ్వు పెద్ద ఇది కాదు, నీదంతా ఫ్రాడ్, ఫ్రాడ్ అంతా కంపల్సరీ ఫ్రాడ్ నీది.
రాడే అంటారు. ఓకే బాబాయ్, thank you.
అభిమానం లేదా నిన్ను వేరే గంటల వ్యక్తిగతంగా నేను వ్యక్తిగతంగా ఏమంటలా,
ఆయన మెంటాలిటీ అదంటారు ఇక.
ఆయన మెంటాలిటీ అది, అంతేగాని ఆయన మీద నాకేమ కక్ష కాదు, ఏమీ లేదు.